రేపు హోలీ ఆడతారు.
శ్రీరామ జన్మభూమి की, శ్రీ కృష్ణ జన్మభూమి की, కాశీ విశ్వనాథ్ की, పవన సుత హనుమాన్ की, గో మాతా की, దుర్గా మాతా की, శ్రీరామ జన్మభూమి की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
రండి మీరు అయ్యా, సైడ్లోకి జరగండి.
జై జై మాతా, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
దీని చుట్టూ కూడా మనం జయ
అన్నాడు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 చెప్పండి చెప్పండి అక్క చెప్పండి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గట్టిగా. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ. ఇది ప్రతి సంవత్సరం పాల్గొన పౌర్ణమి రోజు నాడు కామదహనం జరుపుకుంటాం. కామదహనము అంటే శివుడు తపస్సు చేస్తున్న సమయం లోపల కాముడు అనగా మన్మధుడు. ఆ మన్మధుడే ఆ పార్వతీదేవి శివుణ్ణి మోహిస్తుంది. ఆ పార్వతీదేవి శివుణ్ణి చేసుకోవాలనే ఆలోచనతో ఉండేసరికి ఈ యొక్క కాముణ్ణి అడుగుతుంది, ఏ విధంగా అని అడిగితే ఆ కాముడు ఆమెకు ఒక రహస్యం చెప్తాడు. ఆ కాముడే మన్మధుడు. తన యొక్క పూల బాణంతో ఆ శివుని యొక్క తపస్సును ఆ తపస్సును భంగం చేస్తాడు. ఆ చేయడం వలన అతని యొక్క మనోనేత్రము తెరిచి ఆ యొక్క మన్మధుని భస్మం చేస్తాడు. చేసేసరికి ఆ అందమైన ఆ యొక్క పార్వతీదేవి ముందుగా ఉండే చూసి ఆమెను మోహించి వివాహం చేసుకుంటారు. ఇది ఒకటి కథ ఉంది. మరొక కథ ఏ విధంగా ఉందంటే, హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తన యొక్క కుమారుణ్ణి ప్రహ్లాదుని చాలా అన్ని విధాలుగా హింసించేవాడు. అలా హింసిస్తున్నప్పుడు ఆ ప్రహ్లాదుని ఏం చేస్తాడైతే తన యొక్క చెల్లైన ఆ యొక్క హిరణ్యకశిపుని చెల్లైన హోళిక చేత ఈ ప్రహ్లాదుని దహనము చెయ్యు అని చెప్తుంది. ఆ యొక్క హిరణ్యకశిపుడు రాక్షసుడు చెప్పగానే ఆ హోళికాదేవి ఏం చేస్తుందంటే ఈ ప్రహ్లాదుని తీసుకుపోయి తన యొక్క తొడలపైన కూర్చుని పెట్టుకొని దహనము చేస్తుంది. ఆ దహనం లోపల ఇతడు ఆ ప్రహ్లాదు అనే యొక్క వాడు విష్ణుమూర్తిని ఇరవై నాలుగు గంటలు స్మరించేవాడు కాబట్టి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో ఆ హోళికనే దహించకపోయి ఆ ప్రహ్లాదుడు బ్రతికి ఉన్నవాడు. అంటే దీని యొక్క కామదహనం ఏంటి, యొక్క అతని యొక్క దుర్వ్యసనాలను దహనము చేసే యొక్క ఆ పద్ధతి ఇది యొక్క భారతీయుల యొక్క సంస్కృతి లోపల ఆచరణలో వచ్చింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం పాల్గొన పౌర్ణమి రోజు నాడు హోలీ అనే యొక్క పండగ మరియు కామదహనము అత్యంత వైభవంగా భారతీయుల సంస్కృతిని కాపాడుతూ భారతీయులు చేసుకునే అతి పెద్ద పండగ. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జగిత్యాల నగరంలో హిందూ వాహిని ఆధ్వర్యంలో కామదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా టవర్ సర్కిల్ నందు నిర్వహించుకోవడం జరుగుతుంది. కామదానం అంటే మనలో చెడు కోరికలు ఉన్నట్టు దహించి దహించి వేసేటువంటి కార్యక్రమము, మనం దహించుకోవాల్సినటువంటి చేయించుకోవాల్సినటువంటి కార్యక్రమం ఇది. కాబట్టి మనలో ఉన్నటువంటి చెడును చంపేసి మంచిని ఈ దేశానికి, ప్రజలకు, మన సంస్కృతికి పంచాలని చెప్పేసి మనలో ఉన్నటువంటి చెడుని మనం కాల్చేయాలని చెప్పి, దహించేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి జగిత్యాల ప్రజలందరికీ కూడా, అదేవిధంగా జగిత్యాల పట్టణ ప్రజలందరికీ కూడా పోలీస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం వచ్చినటువంటి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హిందూ బంధువులందరికీ, జగిత్యాల ప్రజలందరికీ కూడా, హిందూ బంధువులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి.